Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులలో apgli పరిస్థితి ఏమిటి, సరెండర్ లీవ్ సంగతి ఏమిటి, అదేవిధంగా DA అరియర్స్ గురించి పూర్తి వివరణ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఇక్కడ కొంతమంది మనకి కామెంట్ రూపంలో సార్ పోలీసుల సరెండర్ లీవులు పడతాయా అని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా జిఐఎస్ గురించి ఏమైనా చెప్పగలరా సార్ అంటూ మరొకరు కామెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా apgli loans గురించి ఇన్ఫర్మేషన్ ఏదైనా చెప్పగలరా అని చెప్పి అడగటం జరిగింది. అదేవిధంగా సరెండర్ లీవ్స్ గురించి మరొకరు కామెంట్ చేయడం జరిగింది. ఇలా కామెంట్స్ చేయడం చూసిన తర్వాత నేను ఈ వీడియో చేయడం జరిగింది. మిత్రులారా, పెండింగ్ బిల్లులకు సంబంధించి ప్రస్తుతం మనకి ప్రభుత్వం కేటాయించింది 6,200 కోట్ల రూపాయలు మాత్రమే. అయితే ఆ కేటాయించినటువంటి 6,200 కోట్ల రూపాయలు ఏ బిల్లులకు ఎన్ని కోట్లు కేటాయించడం జరిగిందో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు ఏ బిల్లులు జమ అవుతాయంటే ముఖ్యంగా ఈ 6,200 కోట్ల రూపాయలు సంబంధించి పిఎఫ్ లోన్స్కి 2,500 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఏపీజీఎల్కి సంబంధించి 1,400 కోట్లు కేటాయించడం జరిగింది. మెడికల్ బిల్లులకు సంబంధించి 200 కోట్లు కేటాయించడం జరిగింది. పెన్షనర్ల రిటైర్మెంట్ బిల్లులకు సంబంధించి 2,100 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మొత్తంగా 6,200 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ కేటాయించినటువంటి బిల్లులకు మాత్రమే ఇప్పుడు జమ అవుతాయి. కావున సరెండర్ లీవ్స్ మాత్రం ఇప్పుడు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే లేవు. అదేవిధంగా DA అరియర్స్ కూడా ఇప్పుడు జమ కావు. అయితే ఈ బిల్లుల స్టేటస్ చూస్తే ఈ కేటాయించినటువంటి బిల్లులకు సంబంధించినటువంటి ఆ బిల్లుల యొక్క స్టేటస్ చూస్తే నిన్న సాయంత్రం వరకు అన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. కానీ నిన్న సాయంత్రం నుండి బిల్లుల్లో కదలిక రావటం జరిగింది. అయితే పిఎఫ్కి సంబంధించినటువంటి కొన్ని బిల్లులు ఆర్బీఐ ఈక్యూబేర్ దశకు నిన్న చేరుకోవటం జరిగింది. ఆ బిల్లులు మాత్రమే ఇప్పుడు వాటికి బ్యాచ్ నెంబర్లు కూడా ఇప్పుడు పడటం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఆర్బీఐ యూకేబేర్ కానీ అదేవిధంగా బ్యాచ్ నెంబర్లు కానీ ఇవన్నీ కూడా పిఎఫ్కి సంబంధించినటువంటి లోన్లకు సంబంధించిన బిల్లులకే మాత్రమే ఆర్బీఐ యూక్యూబేర్ దశకు చేరుకోవడం జరిగింది. అదేవిధంగా బ్యాచ్ నెంబర్లు పడటం కూడా జరిగింది. కాబట్టి ఈ బిల్లులు మాత్రము ఈరోజు సాయంత్రము లేదంటే రేపు మధ్యాహ్నం లోపల జమ కావచ్చు. మిగిలినటువంటి బిల్లుల్లో మెడికల్ బిల్లులు కావచ్చు, అదే పెన్షనర్ల యొక్క కేటాయించినటువంటి రిటైర్మెంట్కి సంబంధించిన బిల్లులు కావచ్చు, అదేవిధంగా సరెండర్ లీవ్ బిల్లులు కావచ్చు, ఇవి ఈ బిల్లుల్లో కదలకనేది లేదు మిత్రులారా. కాబట్టి ఈ బిల్లులో ఏదైనా కదలిక గనక వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలియజేస్తూ ఉంటాను మిత్రులారా.